Hello family members, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ రథ సప్తమి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ రోజు రథ సప్తమి సందర్భంగా నేను కుసుమ హరనాథ్ బాబా టెంపుల్ దగ్గరికి కళ్యాణానికి వచ్చాను.
హలో,
కుసుమ హరనాథ్ బాబా టెంపుల్ ఇది ఎక్కడుందని ఆలోచిస్తున్నారా?
సప్తమహాశని విజ్ఞప్తి.
మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఇది మన రామాలయంలోనే ఎదురుగా శివాలయం ఉంది కదా, దాని పక్కనే ఉంది. మెట్లు ఎత్తుగా ఉండడం వల్ల చాలా మంది ఇక్కడ వరకు వచ్చి హరనాథ్ బాబాను దర్శించుకోకుండా వెళ్ళిపోతున్నారు.
భద్రాచలంలో రంగనాయక గుట్టపై వేంచేసి ఉన్న శ్రీ కుసుమ హర్నాథ్ బాబా దేవాలయం నందు ఈరోజు రథసప్తమి సందర్భంగా శ్రీ కుసుమ హర్నాథ లీలా కళ్యాణ మహోత్సవం మరికొన్ని నిమిషాల్లో ప్రారంభమవుతుంది.
అలాగని దేవుణ్ణి తలుచుకుంటే మనం చేయలేని పని అంటూ ఏమీ లేదు. దేవుణ్ణి తలుచుకుంటే ఎక్కామంటే ఏ కష్టం లేకుండా ఎక్కేస్తాం పై వరకు. ఒకసారి అలాగే భక్తులు ఎవరు రావట్లేదు అనేసి బాబా వారిని కిందకి తీసుకొచ్చి కళ్యాణం జరిపించారు.
కావున యావన్ మంది భక్తులు చేసి శ్రీ కుసుమ హర్నాథ బాబా వారిని దర్శించుకొని స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించుకుంటున్నాం.
అలా కిందకి తీసుకొచ్చి కళ్యాణం జరిపించినప్పుడు చాలా మంది భక్తులు అయితే పాల్గొన్నారు. ఎప్పుడైనా సరే దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి కానీ దేవుణ్ణి మన దగ్గరికి రప్పించుకోకూడదు కదండి. ఇప్పుడైతే కళ్యాణం దగ్గరికి మనం వెళ్ళిపోదాం. ఇక్కడ 4 నుంచి కళ్యాణం స్టార్ట్ అయింది.
అలాగే ఈ 17/2/2024 అంటే రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి రోజు ఈ కళ్యాణంలో పాల్గొంటాను నేను. మీకు అందరికి కూడా ఈ కళ్యాణాన్ని చూపించబోతున్నాను. అందరూ కూడా నాతో పాటు చూసేసేయండి.
కావున యావన్ మంది భక్తులు విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
వీటితో నేనేం చేస్తాను? మమ్మీ రా మమ్మీ.
ఇక్కడ ఈ కుసుమ హరనాథ్ బాబా టెంపుల్ ఉన్నట్టు మన సారపాక భద్రాచలం లోకల్లో వాళ్ళకి కూడా ఎవరికీ తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మెట్లు చూసి వామ్మో మేమెక్కలేమంటూ ఎక్కడం మానేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అదంతా ఎందుకండి? తిరుపతి మొక్కుకుంటున్నాం, అన్ని మెట్లుంటే మనం ఎక్కడం మానేస్తున్నామా? దేవుడి దర్శనం చేసుకోవడం మానేస్తున్నామా? అలాగే మనం దేవుణ్ణి తలుచుకొని ఏ పని చేసినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుణ్ణి మనసులో అనుకొని మనం ఎన్ని మెట్లైనా ఎక్కేయచ్చు అనమాట. ఈరోజు రథసప్తం కదా, ప్రతి సంవత్సరం కూడా పొద్దు నుంచి ఫాస్టింగ్ ఉండి ఇక్కడ రథసప్తం రోజు స్వామివారి కళ్యాణంలో కూర్చుంటాను. అదేంటి కళ్యాణంలో కూర్చుంటాను అంటుంది, ఒక్కతే వచ్చి కూర్చుందని అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదండి, మా వారు మాల్దీవ్స్లో వర్క్ చేస్తున్నారు. అందుకే మా వారు ఎప్పుడు నాతో పాటు ఉంటారు. మా వారు బదులు ఈ టవల్ వేసుకొని కళ్యాణంలో కూర్చుంటున్నాను. ఇక మనం కళ్యాణం చూసేద్దాం రండి. ఓకేనండి, సక్సెస్ఫుల్ గా మెట్లన్నీ ఎక్కేసి పైకి వచ్చేసాము. ఇది స్వామివారి ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్తే అక్కడే మన కుసుమ హరనాథ్ బాబా వారు ఉంటారు. రండి చూపిస్తాను.
అయినా పేరు వేసింది కానీ మేము ఉన్నాక మా అబ్బాయి
బొట్టు తీస్తావా? వీడియో తీస్తున్నా.
ఓకేనండి, కళ్యాణానికి తలంబ్రాలు కూడా రెడీ చేసేసారు. స్వామివారికి జీలకర్ర బెల్లం కూడా దంచి రెడీ చేస్తున్నారు. సో స్వామివారి గురించి అయ్యగారి మాటల్లో తెలుసుకుందాం. స్వామివారి గొప్పతనం ఏంటో మనకి ఎవరికీ తెలియదు కదా, ఆయన వివరంగా చెప్తారు, అందరూ శ్రద్ధగా వినండి.
శ్రీ కుసుమ హరనాథ్ బాబా అండి రాధాకృష్ణులే అవతార పురుషుడిగా జన్మించారు. వీరిది సోనాముఖి, పశ్చిమ బెంగాలీ బంకూర్ జిల్లాలో జన్మస్థలం. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారండి. అలాగే ఇక్కడ పులిశెట్టి భద్రాచలంలో వీరు రావడానికి, ఇక్కడ ఈ ఆలయం కట్టడానికి వివరించి చెప్తున్నా. ఇక్కడ పులిశెట్టి రామదాస్ గారు అనే ఒక భక్తుడు 1838 ఆలయం స్టార్ట్ చేసి 42కు పూర్తి అయిందండి. 42లో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి మాఘ శుద్ధ రథసప్తమి రోజున శ్రీ కుసుమ హరనాథ్ బాబా లీలా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రామచంద్ర స్వామి దేవాలయానికి పక్కనే ఉన్నటువంటి శ్రీ కుసుమ హరనాథ్ బాబా దేవాలయం ఇక్కడ ఉన్నది. పైకి వెళ్తే రామదాస్ ధ్యాన మందిరం రంగనాయక స్వామి కోవిల ఉన్నది. కిందకి శివాలయం ఉన్నది. అటు వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి అంటే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉన్నది. ఈ మధ్యలో ఉన్నదన్నమాట రంగనాయక కుసుమ హరనాథ్ బాబా దేవాలయం. దువ్వాడ నుంచి కుసుమ హరనాథ్ బాబా భక్తులు దువ్వాడ నుంచి ఒక 300 మంది వచ్చేసి ఫిబ్రవరి నెలాఖరు అంటే 25, 26, 27 అలా ఆ రోజుల్లో వచ్చి ఇక్కడ మూడు రోజులు కూడా ప్రయాణం చేస్తారు. అంటే ఇక్కడ భజన కార్యక్రమం చేస్తారు. ఇక్కడ వెనక వంట చేసుకొని ఇక్కడే ఉండటం, ఇక్కడే చేయడం కూడా జరుగుతుందన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుగుతుందన్నమాట.
ఓకేనండి, చూశారు కదా ఆయన గొప్పతనం గురించి. ఆయన కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి రోజు జరుగుతుందంట. మన సారపాక భద్రాచలం లోకల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి చాలా మందికి తెలియదు. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది తెలుసుకొని మీరు ఇంకొంతమందికి చెప్పి బాబా వారికి భక్తుల సంఖ్య పెంచుతారనేసి కోరుకుంటున్నాం.
అలా
వీడియో మొత్తం చూడండి, ఫుల్ వీడియో కళ్యాణం కూడా పెడతాను నేను. అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మన స్వామివారి కళ్యాణం చూసి మీరు కూడా ఆనందించండి, తరించండి. స్వామివారి కళ్యాణం మన కళ్ళ ముందు చూడడం ఎన్నో జన్మల పుణ్యంగా భావించుకుంటాము. భక్తులందరూ మన రామాలయంకి శివాలయంకి వచ్చిన వాళ్ళందరూ కూడా మన కుసుమ హరనాథ్ బాబా వారిని కూడా దర్శించుకుంటారనేసి కోరుకుంటున్నాము. కుసుమ హరనాథ్ బాబా గుడి ఎక్కడో లేదండి, మన రామాలయానికి శివాలయానికి మధ్యలోనే ఉంది. చాలా మంది ఇక్కడ దాకా వచ్చి వామ్మో ఇన్ని మెట్ల అనేసి ఎక్కలేము అనుకుంటూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. రామాలయంకి వచ్చిన భక్తులందరూ కూడా ఈ కుసుమ హరనాథ్ బాబాని కూడా వచ్చి దర్శించుకుంటారని అనుకుంటున్నాం. చూసారా, ఈ పైకి వచ్చిన తర్వాత మన గోదావరి, మన భద్రాచలం చుట్టూ ప్రాంగణం అంతా కనిపిస్తుంది. పైకి వచ్చాక చాలా ప్రశాంతంగా ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత భద్రాచలం మొత్తం కనిపించిద్దండి. చూసారు కదా ఎంత బాగుందో. మన గోదావరిని కూడా ఇక్కడికి వచ్చి మనం కళ్ళారా దర్శించుకోవచ్చు. అయ్యగారి మాటల్లో విన్నాం కదా, ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలాఖరులో కొంతమంది వచ్చి ఇక్కడ త్రయాహం చేస్తారంటే 3 రోజుల పాటు ఇక్కడ గుడి ప్రాంగణంలోనే ఉండి భజన కార్యక్రమాలు చేపట్టి ఇక్కడే వంట చేసుకొని తిని ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉంటారంట. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా చాలా బాగుంది అసలు. స్వామివారి కళ్యాణానికి సర్వం సిద్ధం చేసేశారు. 6 గంటల నుంచి స్వామివారి కళ్యాణం మొదలు పెడతారు.
అభ్యంతమందాధ్యక్షేణ పునరాజయేమ మమ దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతారగ్నిః
మళ్ళీ అక్కడ రెడీగా ఉండు.
పరిపాకినస్తు
వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ దినదిన అభివృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధ్యర్థం శ్రీ కుసుమ హరనాథ లీలా మానుష కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నం సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. వివాహ మహోత్సవం మానవులు ఏ విధంగా అయితే జరుపుకుంటున్నారో అదేవిధంగా స్వామికి కూడా కళ్యాణాన్ని జరిపించడం జరుగుతుంది. అందుకని ముందుగా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండడానికి మనం ఏ పూజ ఆచరించినా కూడా ముందుగా ప్రారంభం చేసేది గణపతి పూజ కాబట్టి అలా గణపతిని ఆరాధించిన తర్వాత ఆ విఘ్నాలన్నీ కూడా తొలగించమని ప్రార్థించి ఆ తర్వాత శుద్ధి అంటే పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమం చేసి ఆ జలంలోకి మంత్రంతో పాటుగా ఆ పుణ్యాహవాచనం చేసిన తర్వాత ఆ జలాన్ని మనం చల్లుకోవడం ద్వారా మన యొక్క దేహ శుద్ధి అవుతుంది.
దేహశుద్ధి అంటే మనం స్నానం చేసి వచ్చాం కదా, చక్కగా శుద్ధిగానే ఉంటాం. మళ్ళీ పుణ్యాహవాచనం దేనికి చేయాలి అంటే మనం మార్గ మధ్యలో వచ్చే సమయంలో ఎవరైనా తగిలి ఉండొచ్చు, లేకపోతే మనం పూజకి తీసుకొచ్చేటువంటి సామాగ్రి అంటే కళ్యాణ సామాగ్రి అమ్మేటువంటి వారైనా సరే వారి దగ్గర వేరే వారు కొనవచ్చు, మళ్ళీ వాటినే మనం కళ్యాణానికి తీసుకుని వస్తాం. అంటే మంచికి చెడుకి అన్ని పదార్థాలు అన్నీ కూడా ఉపయోగకరమైనవి. పువ్వులు కానీ పండ్లు కానీ ఇంకొకటి కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలకి ఉపయోగపడేవి. ఆ ఉపయోగపడేటువంటి సామాగ్రిని మనం కూడా తీసుకుని వస్తాం. కాబట్టి మనకు తెలుసో తెలియకో అది శుద్ధో కాదో తెలియదు కాబట్టి మళ్ళీ కళ్యాణ సమయంలో మంత్రపూర్వకంగా శుద్ధి చేయడం జరుగుతుంది. ఓం బృహత్సామక్షత్రవృత్రస్య ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యపదం వాచేన సగరేణ రక్షా.
నన్ను
అన్ని తీయాలా?
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దిగీశయా కన్యే మమాకృతో భూయాత్ కన్యే మే దేహి పార్శ్వయోః. శిరస్సున జీలకర్ర బెల్లం ధరింపజేయడం జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ధ్రువాందియో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విహామయో ఇహైవైధిమావ్యతిష్ఠ పర్వత ఇవాజాచరిః ఇంద్ర ఇహేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అధితిష్ఠ పర్జన్యతః అధరేషం దశద్రవः ఇంద్ర ఇవ వృత్రः అతిష్ఠ అపః క్షేత్రాన్ని సంజయన్ను ఇంద్ర ఏనవతీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పూర్ణం దధాతి ఏకదా బ్రహ్మ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. నీరాజనాం ఆజ నమస్కారం చేసుకోండి. మాంగళ్యధారణం గట్టిగా మాంగళ్య.
ముహూర్త శుభముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాది ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనస సత్యమాగోతిం వాచ సత్యమధీమహి శూనాగో రూపమన్నస్య యః తదాపి యజ్ఞర్వదతి తథేతి మాధురాహరతు అన్నే చంద్రమాః ఆయుర్య సత్యమాపటి ఆపస్వ సత్యమాభరన్ యజ యజ్ఞస్య దక్షిణాన్ పశవ.
ఓకేనండి, స్వామివారి కళ్యాణం అయితే చక్కగా జరిగిపోయింది. ఇంటికి బయలుదేరిపోయాము. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.